హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇక్కడ అయితే ఒక ప్రోడక్ట్ అయితే మీకు చూపిస్తున్నా, చాలా యూస్ఫుల్గా అయితే ఉంది. పిల్లలకి తినిపించినప్పుడు ఇది ఒక్కటి పెట్టేస్తే చాలు, ఈజీగా తినేస్తున్నారు. ఇంకా పడుకోవడం కూడాను వాళ్ళకి ఏదో మనము చందమామ దగ్గరికి తీసుకుపోయి చూపిస్తున్నాము అన్నట్టుగా అయితే చూసుకుంటూ పడుకోబడిపోతున్నాడు నా పుద్దు అయితే. ఇక్కడ అయితే పుద్దు చూడండి వాడు ఎట్లా అల్లరి చేస్తున్నాడు. ఇది నైట్ పూట అయితే చాలా బాగుంటుంది, కొంచెం చీకటిగా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే. ఇది 2 విధాలుగా అయితే మనకి యూజ్ చేసుకోవచ్చు. అదేంటంటే బ్యాటరీస్ కూడా ఉన్నాయి, లేకపోతే వైర్ కూడా పెట్టేసి మనము యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు 900 పడ్డది బిలో అనుకుంటా. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు బర్త్డేకి మనీ ఇస్తే అట్లా మనీ ఎందుకు యూజ్ చేయడం అని వాళ్ళ గురించనే నేను ఇట్లా వాడేసి అయితే తీసుకున్నాను. ప్రోడక్ట్ చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మా పొద్దు చూడండి ఎట్లా వాడి ఎక్సైట్మెంట్, పడుకుంటే చాలు నాకు చందమామ ఇయ్యు అని అంటున్నాడు, పాటలు కూడా పాడేసుకుంటున్నాడు. దీంట్లో అయితే కలర్స్ అయితే చాలా రకాలుగా వస్తుంది, ఇంకా మూవ్ కూడా అవుతుంది, రొటేట్ అవుతుంది. చందమామలు, స్టార్స్ అన్నీ కూడా వస్తున్నాయి. కలర్స్ అయితే చాలా కలర్సే ఉన్నాయి దీంట్లోన. రెడ్, బ్లూ, ఇంకా గ్రీన్, గోల్డ్, వైట్ అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. ఎల్లో, ఇట్లా అన్ని కలర్స్ కూడా మనము మూవ్ చేసుకుని బట్టి వస్తున్నాయి. ఇప్పుడు అయితే పుద్దు మాటలో మనం అయితే విందాం వాడు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాడు. పాట పాడు చందమామ, పాట పాడు. క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. ఇక్కడ కూర్చో, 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 చందమామ దగ్గర కూర్చో. ఇక్కడ కూర్చో, చందమామ దగ్గర కూర్చో, కూర్చో. క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. మళ్ళీ చందమామ దగ్గర కూర్చో, క్లాప్స్ కొట్టు. పప్పులు చేయి, పప్పులు చేయి. Very good. విన్నారు కదా, వాడి ఎక్సైట్మెంట్కి అయితే అద్దులే లేవు. వాడికి చాలా బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే నైట్ పూట వేసుకొని పడుకుంటే స్టార్స్, చందమామ అన్నీ కూడా మన దగ్గరలోనే ఉన్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఇది చూసారా ఎట్లా రియల్లో చూసినట్టుగా అయితే అనిపిస్తుంది. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ అయితే చూడండి చందమామలు ఇట్లా 3 టైప్స్ వస్తున్నాయి. మనము మూవ్ చేసుకుంటే మూవ్ అవుతుంది, లేకపోతే ఇట్లా ఓన్లీ ఒకే దగ్గర ఉండాలన్నా అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అయితే నేను ఓన్గా బై చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకనే మీతోని షేర్ చేస్తున్నారు. అందరి ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను అయితే ఈ వీడియోను అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు నేనైతే చాలా పేజెస్లో అయితే చూశాను. ఇది యూజ్ చేసినప్పటి నుంచి అయితే మా పుద్దు అయితే తినేస్తున్నాడు, పడుకోవడం కూడా పడుకుంటున్నాడు. దీనికైతే ఛార్జింగ్ మనము పెట్టుకోవచ్చు, లేకపోతే 4 బ్యాటరీస్ అయితే వేసేసి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ల్యాప్టాప్ కూడా పెట్టి యూజ్ చేయొచ్చు అని దాంట్లో అయితే డైరెక్షన్స్ అయితే ఇచ్చారు. ఈ వీడియోని అయితే అందరికీ షేర్ చేయండి.